రాళ్లకు ప్రాణం ఉండదని మనకు తెలుసు. అవి స్వయంగా కదలలేవని కూడా తెలుసు. కానీ ఆ రాళ్లు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. అవి స్వయంగా కదలడమే కాదు, సైజు పెరుగుతున్నాయి కూడా. ఆ రాళ్లు రాను రాను పెద్దవవుతూ ఉన్నాయి. ఇలా ఎందుకు జరుగుతోంది? ఆ రాళ్ల వెనుకున్న మిస్టరీ ఏంటి? దీనిపై భూగర్భ శాస్త్రవేత్తలు, నిపుణులు ఏం చెబుతున్నారు? ఆ రాళ్లలో ప్రాణం ఉందా? తెలుసుకుందాం. మీకు అంతుబట్టని మిస్టరీలు అంటే ఇష్టమా? ఎవరూ కనిపెట్టనిది కనిపెట్టాలని ఉంటుందా? ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్లేందుకు సిద్ధంగా ఉంటారా? అయితే మీరు ఈ రాళ్ల మిస్టరీపై ఫోకస్ పెట్టొచ్చు అంటున్నారు యూరోప్ ఖండంలోని తూర్పు దేశం romania ప్రజలు. సాధారణంగా రొమేనియాలో అరుదైన గోధుమ రంగు ఎలుగుబంట్లు ఉంటాయి. అలాగే ప్రాచీన చర్చీలు, పిశాచాలు తిరిగే ప్రాంతాలుగా చెప్పుకునే ప్రదేశాలు, దాక్కున్న జలపాతం అనగా hidden waterfall, underground glacier ఇలా చాలా ఉంటాయి. వాటన్నిటికంటే పరిమాణం పెరిగే కదిలే రాళ్ల మిస్టరీ ఎక్కువగా ప్రపంచ దేశాల ప్రజలను ఆకట్టుకుంటోంది. వీటిని చూడాలంటే కోస్టేట్సీ పట్టణానికి వెళ్ళాలి. అక్కడ మీరు ట్రోవాంట్స్ ని చూస్తారు. వీటినే జీవించి ఉన్న రాళ్ళు అని అంటారు. చెట్లకు ఉన్నట్లుగా రాళ్లకు ప్రాణం ఉండదు అన్నది మన ఉద్దేశం కాబట్టి ట్రోవాంట్స్ కి ప్రాణం ఉందని స్థానికులు అంటే మనం నమ్మం. స్థానికులు మాత్రం నమ్ముతున్నారు. ఎందుకంటే కొన్నేళ్లుగా ఈ రాళ్లు మెల్లమెల్లగా సైజు పెరుగుతూ ఉన్నాయి. ఈ రాళ్లన్నీ ఒకే పరిమాణంలో లేవు. కొన్ని అంగుళాల సైజులోనే ఉండగా మరికొన్ని మనుషుల సైజులో పెరగగలుగుతున్నాయి. చాలా రాళ్లు డబల్ సైజు పెరిగాయి. వీటిలో అతి పెద్ద రాయి కొన్ని టన్నుల బరువు ఉంది. ఈ రాళ్ల రహస్యం తెలుసుకోవాలని కొందరు వీటిని కట్ చేసి చూశారు. అప్పుడు ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. చెట్ల కాండంలో ఎలాగైతే ప్రతి సంవత్సరం రింగులు ఏర్పడతాయో అలా ఈ రాళ్లలో కూడా రింగులు కనిపించాయి. ఏటా ఇవి సైజు పెరుగుతూ ఉండటం వల్లే ఇలా జరుగుతోందని అర్థమైంది. అందుకే కొన్ని తరాలుగా ఈ రాళ్లు స్థానికులకు ఆసక్తి కలిగిస్తూనే ఉన్నాయి. ఈ రాళ్లలో కనిపించే మరో ప్రత్యేకత ఇవి నెమ్మదిగా కదులుతున్నాయి. పైగా వీటికి వేర్ల లాంటి ఆకృతి కూడా ఉంటుంది. అందువల్లే మొదట్లో వీటిని రాళ్ళు అని కాకుండా ఓ రకమైన జీవులు అనుకున్నారు. ఇవి కదులుతున్నట్లు మనకు చూస్తే తెలియదు, ఎందుకంటే అత్యంత నెమ్మదిగా కదులుతున్నాయి. ఈ సంవత్సరం ఒక చోట ఉండే రాయి వచ్చే సంవత్సరానికి కాస్త పక్కకు జరిగి ఉంటుంది. అలా తలో దిక్కుకు ఇవి విస్తరిస్తున్నాయి. బహుశా ఇందులో మట్టిలో వచ్చే మార్పులు కారణం కావచ్చు అంటున్నారు.
ఇలా రెండు రకాల అంశాలతో ఈ రాళ్లు ప్రపంచ పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నాయి. మరి వీటి వెనుక ఉన్న రహస్యమేమిటి? ఈ రాళ్లకు సంబంధించిన రహస్యాన్ని ఛేదించాలని సంప్రదాయ భూగర్భ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. ఎవరూ ఖచ్చితమైన సమాధానం ఇవ్వలేదు. ఒక్కొక్కరు ఒక్కో రకమైన అభిప్రాయం చెప్పారు. మోడ్రన్ నిపుణులు ఈ ట్రోవెంట్స్ పై కొన్ని ఖచ్చితమైన విషయాల్ని చెప్పారు. ఇవి ఇసుక, కార్బోనేట్తో తయారైన రాళ్లు అని తెలిపారు. వర్షాలు వచ్చినప్పుడు రాళ్లు ఆ నీటిని పీల్చుకుంటున్నాయి. అంటే స్పాంజి లాగా అన్నమాట. ఇలా లోపలికి వెళ్ళిన నీటి వల్ల రాళ్లలో ఒత్తిడి పెరుగుతోంది. ఫలితంగా రాళ్లు ఉబ్బినట్లుగా అవుతూ సైజు పెరుగుతున్నాయి అని అంటున్నారు. సైజు పెరగడం మాత్రమే కాదు, భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి కొత్త రాళ్లు పుట్టుకొస్తున్నాయి. అంటే పిల్లలు పుట్టినట్లుగా అనుకోవచ్చు. ఇందుకు కూడా కారణం అదే స్పాంజీ లక్షణం అంటున్నారు సైంటిస్టులు. ఇలాంటి రాళ్లు ప్రపంచంలో చాలా ఉన్నాయని అంటున్నారు. వాతావరణ మార్పుల వల్ల రాళ్లలోనూ మార్పులు వస్తూ ఉంటాయని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ యాగంటి పుణ్యక్షేత్రంలో కూడా నంది విగ్రహం ప్రతి సంవత్సరం నెమ్మదిగా సైజు పెరుగుతోంది. ఇందుకు కారణం ఏంటన్నది కూడా మిస్టరీగానే ఉంది. ఆ నంది కూడా Romania రాళ్ల లాంటిదే అనే వాదనను కొందరు తెరపైకి తెస్తున్నారు. ఈ రాళ్లను చూసేందుకు వస్తున్న ప్రపంచ దేశాల టూరిస్టుల వల్ల వీటికి ముప్పు ఏర్పడే అవకాశం ఉండొచ్చు అనే ఉద్దేశంతో ప్రస్తుతం ఓ మ్యూజియం వీటిని సంరక్షిస్తోంది. అదే ట్రొవాంటి మ్యూజియం నేచురల్ రిజర్వ్. ఈ మ్యూజియం వారు పర్యాటకులకు ఈ రాళ్ల గురించి పూర్తి వివరాలు చెబుతున్నారు. అదే సమయంలో వీటిని నాశనం చేయవద్దని, పగలగొట్టవద్దని కోరుతున్నారు. సైంటిస్టులు వీటి మిస్టరీని ఛేదించేశామని అంటుంటే ప్రజలు మాత్రం ఆ నమ్మకంతో లేరు. ఖచ్చితమైన కారణాలను చెప్పలేదు అంటున్నారు. అందువల్ల దీన్ని ఇప్పటికీ మిస్టరీగానే భావిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, Manatho Manam ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.